Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మనకు ఆషాఢ మాసం కదండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మనకి ఒంటికి చలవ కూడా చేస్తుందండి. మేము ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి మాకు అలవాటండి. ఆషాఢ మాసం వస్తే కంపల్సరీగా గోరింటాకు అనేది పెట్టుకుంటాము. అలాగే గోరింటాకు అనేది చాలా వరకు కొంతమందికి అయితే పండదండి. పండనప్పుడు ఏంటంటే ఇలా గాని చేసామంటే చాలా బాగా పండుతుంది, చాలా రెడ్గా పండుతుంది. ఏంటంటే ప్రతి ఒక్కరం పెట్టుకుంటాం కదా గోరింటాకు అనేది. ఇప్పుడు ఆషాఢ మాసం వెళ్ళిపోయిన తర్వాత శ్రావణ మాసం కూడా వస్తుంది కదండి. శ్రావణ మాసంలో కూడా మనం గోరింటాకు అనేది పెట్టుకుంటాము. ముందుగా ఈ వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నిజంగా అండి చాలా బాగా పండుతుంది. ఇంకా మనకి ఎన్నో రోజులు ఉండిపోయిన ఆకు కూడా చాలా బాగా పండుతుందండి ఇలా గాని చేసామంటే. ఎందుకంటే నేను పెట్టుకున్నాను, నాకైతే చాలా బాగా పండింది. ఇంకా ఈ ఆకు వచ్చేసి నేను వారం రోజుల క్రిందట కోసిన ఆకండి ఈ గోరింటాకు అయితే. అలాగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే మనము ఎర్రగా పండాలంటే ఎటువంటి వారికైనా సరే పండని చేతికి కూడా చాలా బాగా పండుతుందండి ఇలాగైతే చేస్తే మట్టుగా. ఇంకా ఇక్కడ మనకి నిమ్మకాయలు ఉంటాయి కదా, నిమ్మకాయలు ముక్కలుగా కట్ చేసి నేనైతే ఇక్కడ కొంచెం గోరింటాకే కాబట్టి ఒక్క నిమ్మకాయ అనేది వేసానండి. మీరు ఎక్కువ గోరింటాకు కాబట్టి ఒక 2 నిమ్మకాయలు అయితే వేసుకోండి ముక్కలుగా కట్ చేసి. ఇంకా ఇవి తాంబూలంలో ఇస్తారు కదా, చెక్కలు అంటారు, ఒక్కలు అంటారు. ఈ చెక్కలు అయితే మనం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వాటర్లో అయితే వేసుకోవాలండి. ఇంకా ఇదేనండి మెయిన్ ఏంటంటే బెల్లం. నా దగ్గర బెల్లం ఏంటంటే పాకంలాగా ఉన్న బెల్లం అయితే ఉందండి. మీకు పౌడర్ లాంటి బెల్లం ఉంటే వేసుకోండి, లేదా ఎలా ఉన్నా పర్వాలేదు. ఇదైతే బెల్లం అండి. ఈ బెల్లం అయితే పాకంలా ఉంది మా ఇంట్లో ఉన్నది అయితే. ఈ బెల్లం కూడా మనం వాటర్లో అయితే వేసుకోవాలండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలా బాగా పండుతుందండి గోరింటాకు అయితే. ఇలా చేసి చూడండి. చేసిన తర్వాత మీరు పెట్టుకొని అప్పుడు కామెంట్ చేయండి, అంత బాగా అయితే పండుతుందండి. ఎందుకంటే నేను ట్రై చేశాను, చాలా బాగా పండింది. మా ఆకు చెప్పాను కదా, వారం రోజులు అలా ఫ్రిడ్జ్లో పెట్టి గోరింటాకు అయితే వదిలేసానండి. ఇలా చేసిన తర్వాత చాలా బాగా పండింది నా చెయ్యి అయితే. ఇంకా ఇక్కడైతే ఇలా వేసాం కదా, వేసిన తర్వాత మనము బెల్లము అలాగే నిమ్మకాయలు పాకు చెక్కలు వేసాం కదండి. వేసిన తర్వాత కాఫీ పౌడర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మన స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలండి. మనం కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసి దగ్గరికి వచ్చినంత వరకు అయితే మనం మరగబెట్టుకోవాలండి. డికాషన్లో అయినంత వరకు అయితే మరగబెట్టుకోవాలండి. మరగబెట్టుకుంటే ఎవరికైనా సరే గోరింటాకు అనేది రెడ్గా పండుతుందండి. పండదు కదా చాలామంది గోరింటాకు, ఎంత మంచి గోరింటాకు వేసినా సరే బాగా పండదు కదండి. పండని వాళ్ళకి కూడా చాలా బాగా పండుతుంది. ఇలా కానీ మనం చేసినట్టయితే. ఇది మనము ఇప్పుడు ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసంలో కూడా పెట్టుకుంటాం కదండి. ఆషాఢ మాసం అంటే గోరింటాకు పెట్టుకుంటే ఎటువంటి ఆకైనా కొంచెం బాగా పండుతుందండి. ఇంకా శ్రావణ మాసంలో కూడా పెట్టుకుంటాం కదా, పెట్టుకునేటప్పుడు ఇలాగ ఒకసారి కానీ చేసి పెట్టుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ వాటర్ అనేది మరగబెట్టి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మనం ఆకు రుబ్బుకునేటప్పుడు వేసుకోవచ్చండి ఇలాగైతే. ఇంకా మనమైతే చూసారు కదా, బాగా మరగాలి. ఏంటంటే సిమ్లో పెట్టుకొని మరగబెట్టుకుంటే ఆఫ్ అయినంత వరకు మరగబెట్టుకున్నామంటే ఆ నిమ్మకాయలో ఉన్న రసము, అలాగే మనం వేసాం కదా పాకు చెక్క, బెల్లము, ఇవన్నీ బాగా దిగి మన గోరింటాకు అనేది చాలా రెడ్గా పండుతుందండి. చూసారు కదా, బాగా బాయిల్ అయితే అవుతుంది ఈ వాటర్ అయితే. ఇలా ఒక్కసారి చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. గోరింటాకు చాలా రెడ్గా పండుతుందండి. నేను ఈ గోరింటాకు అయితే వీడియో కోసం అనేసి ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసానండి. చాలా లేట్ అయితే అయిపోయింది, వారం రోజులైతే అయిపోయిందండి ఈ ఆకు నేను పెట్టుకొని. కానీ ఆకు అయితే చాలా బాగా పండిందండి. ఏంటంటే ఇవన్నీ మనం వేయడం వల్ల ఆకు అనేది చాలా బాగా పండింది. వారం రోజులు ఆకు ఉండిపోయినా సరే చాలా బాగా పండిందండి. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఆల్రెడీ చాలామంది పెట్టుకున్నారండి. ఇంకా పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. మనం ఆషాఢ మాసం అనే కాదు, ఆడవాళ్ళకి గోరింటాకు అంటే చాలా ఇష్టం కదా. నాకైతే చాలా ఇష్టం అండి. ఏంటంటే నేను కోన్ పెట్టుకునే కన్నా ఇలాగా ఆకు అనేది చాలా బాగా ఇష్టము. రెండు చేతులకైతే నింపుగా పెట్టుకుంటానండి ఎప్పుడూను. అందుకోసమైతే నేను కొత్త కొత్తగా ట్రై చేస్తానండి. చేసినప్పుడల్లా మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆకు ఉంది కదా, చూసారు కదా, అందులో ఆకు అయితే కొంచెం నల్లగా మాడిపోయి కూడా ఉన్నాయండి. చెప్పాను కదా వారం రోజుల క్రిందట ఆకు అని. ఇంకా ఈ ఆకు అనేది వేసుకోవాలండి. మనం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా వాటర్, చూసారు కదా, ఫుల్గా వేస్తే హాఫ్కి అయితే అయిపోయింది ఈ వాటర్ అయితే. ఈ వాటర్ని మనం ఈ గోరింటాకులోని వేసి రుబ్బుకోవాలండి. ఇంకా ఈ నిమ్మకాయలు అవి పక్కన పడేయాలండి, వేయనవసరం లేదు. వేసుకున్నా పర్వాలేదండి, వేసినా బాగానే పండుతుంది. వేయకుండా ఇలా వాటర్ అనేది ఇలాగ మనం గోరింటాకులానైతే వేసుకోవాలండి. ఇలా కూడా చాలా బాగా పండుతుంది. ఇంకా నేను చాలా వీడియోస్ అయితే పెట్టానండి గోరింటాకు ఎర్రగా పండాలంటే ఎలా చేయాలి అనేసి. ఏంటంటే ఇటుక బెడ్ ఉంటుంది కదా, అప్పుడు రోజుల్లో వేసేవారు, ఆ వీడియో కూడా షేర్ చేశానండి. ఇంకా ఇక్కడైతే మనం గోరింటాకులోని ముందుగా తయారు చేసుకున్న వాటర్ వేసిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇలాగైతే మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకా చూసారు కదా ఎంత మెత్తగా రుబ్బుకున్నానో. ఇలా రుబ్బుకుంటే మన గోరింటాకు అనేది బాగా పండుతుందండి. ఆకులు ఆకుల్లా లేకుండా కొంచెం మెత్తగా రుబ్బుకోవాలండి. చూసారు కదా, తీస్తుండగానే నా హ్యాండ్ అనేది చాలా బాగా పండింది, రెడ్గా అయితే అయ్యిందండి. నేనైతే పండదేమో అనుకున్నాను కానీ చాలా బాగా చాలా రెడ్గా అయితే వచ్చింది. నేనైతే ఎప్పుడు డిజైన్స్ అయితే నాకు రావండి. ఇలాగ నేను చుక్కలు చందమామ అనేది పెట్టుకుంటాను, నాకు ఇలాగే ఇష్టం అండి. ఇలాగైతే నేను హ్యాండ్కి అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత చాలా రెడ్గా అయితే పండింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. నేను పదేసార్లు చెప్తున్నాను అనుకోవద్దు.
ఎందుకంటే నేను పెట్టుకొని మీకైతే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. చాలా రెడ్గా అయితే పండింది ఇలాగ చేసినట్టయితే. ఇంకా చూసారు కదా, కడుగుతుంటే ఎంత రెడ్గా అయితే అయ్యిందో. నేను ఎప్పుడైతే ఇలాగ వాటర్లోనైతే కడగనండి హ్యాండ్ అయితే. ఏంటంటే మామూలుగా తీసి కొబ్బరి నూనె అనేది రాస్తాను. కానీ ఈసారి నేను వాటర్లో చేపెట్టి ఇలాగ హ్యాండ్ వాష్ అయితే చేస్తున్నానండి. కానీ చూసారు కదా ఎంత రెడ్గా కనబడుతుందో గోరింటాకు అయితే. ఇంకా ఎటువంటి గోరింటాకు అయినా ఇలా చేయండి, చాలా బాగా అయితే పండుతుంది. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా చూసారు కదా ఎంత రెడ్గా పండిందో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ అయితే పెట్టండి. మీకు పెట్టుకున్న తర్వాత మీరు కామెంట్ అయితే పెట్టండి. ఇప్పటికే చాలామంది పెట్టుకున్నారు, కానీ ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా. నేను ఎలా పెట్టుకొని మీకైతే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఎక్కువసేపు పెట్టుకోలేదండి గోరింటాకు అయితే. ఒక అరగంట సేపు అయితే నేను గోరింటాకు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న వెంటనే వాష్ చేసాను. వాష్ చేసేసరికి చూసారు కదా ఎంత రెడ్గా పండిందో. ఇలా చేసి చూడండి, చాలా రెడ్గా అయితే పండుతుంది. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఒకరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇలాగైతే మామూలుగా వెంటనే ఇలా కనబడింది, కానీ నెక్స్ట్ రోజు చూడండి, నెక్స్ట్ వీడియో కూడా పెట్టాను, చాలా బాగా పండింది. పెట్టుకున్న వెంటనే ఇలా ఉంది కానీ చెప్పాను కదండి చాలా బాగా పండిందని. చూస్తారు మీరే, అంత రెడ్గా అయితే పండిందండి. నేను ఎప్పుడూ అయితే కొబ్బరి నూనె అయితే రాసేదాన్ని, కానీ ఈసారి కొబ్బరి నూనె కూడా రాయలేదండి. చూసారు కదా ఎంత రెడ్గా పండిందో. నేను మామూలుగా వాటర్తో వాష్ చేసి ఇలాగైతే చూపిస్తున్నానండి. ఒక పావు గంటకే నాకు చాలా రెడ్గా పండింది. నేనైతే ఎటువంటి కొబ్బరి నూనె కూడా రాయలేదు. ఇలా వెంటనే ఒక పావు గంటలోనైతే నేను హ్యాండ్ అయితే కడిగేసానండి. చూసారు కదా, ఇది ఇంకో చేతికైతే పెట్టుకున్నానండి. రెండు చేతులకి పెట్టుకున్నాను. అంత బాగా అయితే పండిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అంత బాగా పండుతుందండి. అందుకే నేను పదే సార్లు చెప్తున్నానండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends.